Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ టాపిక్ మీద నేను అసలు ఎక్కువ మాట్లాడకూడదు అనుకున్నానండి. ఎందుకు వచ్చిందిలే, అనవసరమైనటువంటి రాజకీయ వివాదాలు ఇవన్నీ కూడా దాని చుట్టూ మళ్ళీ ముసురుకుంటాయి ఎందుకని చెప్పి. బట్ నోరు బాగా ఎక్కువైపోయి మాట్లాడుకుంటున్నటువంటి వాళ్ళ సంబంధించి చెప్పకపోతే చేతకాని వాళ్ళమైనట్టు ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలట. ఇది జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి గారు అంటున్నారు. ఏమో ఈయనైతే నేను పెద్దగా ఎక్కడ వార్తల్లో చూడలేదు ఈ మధ్యకాలంలో, ఎందుకంటే చాలా వరకు కవర్ చేస్తూ ఉంటాం కాబట్టి. మరి జడ్చర్లకు సంబంధించి ఆయన పేరు నేను ఎక్కువగా వినలేదు. రేవంత్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి సముచితమైనటువంటి గౌరవం ఇస్తూ ఉంటారు. ఈవెన్ అప్పుడప్పుడు కేటీఆర్ కూడా ఏంటంటే మాట్లాడితే, అంటే రాజకీయంగా కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వాలి కాబట్టి పవన్ కళ్యాణ్ అన్నలాంటి వాడు, పవన్ కళ్యాణ్ మంచి ఫ్రెండు, లేదంటే జగన్మోహన్ రెడ్డి నాకు అన్నయ్య, లోకేష్ నాకు తమ్ముళ్ళు లాంటి వాడు అని మాట్లాడుతూ ఉంటారు. సరే, అక్కడికి అయిపోయింది. నేను రాజోలు వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఏదైతే ఆ కేసినపల్లి ఏదైతే ఉందో అక్కడ, ఆ తర్వాత ఉప్పలగుప్తం ట్రైన్, వీటన్నిటిని పరిశీలించి ఏదైతే సముద్రం నుంచి ఆ వాటర్ అంతా వచ్చి కొబ్బరి తోటలు పాడైపోతున్నాయి అన్న దగ్గర శాశ్వత ప్రాతిపదికన ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని మాట్లాడుతున్నప్పుడు అన్యాపదేశంగా ఆయన మాట్లాడినటువంటివి ఏంటంటే, సామెత చెప్తారు, సాధారణంగానే సామెత చెప్తారు. ఏం సామెత చెప్తారంటే, చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, నరదృష్టికి నాపరాయి కూడా పగులుతుంది అని. మనిషి దృష్టి పడితే నాపరాయి సైతం పగులుతుంది. ఒకవేళ అద్భుతమైనటువంటి ఒక శిల నాపరాయితోటి కట్టినటువంటి చేసినటువంటి ఒక శిల్పం ఉంది, మంచిగా చాలా అద్భుతంగా అత్యద్భుతంగా ఉంది, చూసి బా ఏముందిరా అనుకుంటాం. బట్ మన లోపల అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచనల్ని, అంటే ఆధ్యాత్మికం ఆ పాయింట్లో చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే ఏముంది అనుకున్నప్పుడు ఇదే మాట అనుకుంటూ ఉంటే ఏదో రోజు దానికి కూడా తప్పదు. చెప్పుకుంటాం కదా, పచ్చగా ఉంటే చాలామందికి నచ్చదు అని, దిష్టి తగిలిందని ఊరికే అన్నారు ఊళ్ళో వాళ్ళు కూడా. ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళు దిష్టి తీస్తూ ఉంటారు, పిల్లలకి ముద్దుగా ఉన్నారు అని అయినా 10 మందికి తీసుకెళ్లారని చెప్పి. ఆ ఉద్దేశంలో మాట్లాడుతూ కోనసీమని పచ్చగా ఉంది, ఇప్పుడేమో ఆ కొబ్బరి మొండాళ్ళు మిగిలాయి, పైన మొత్తం అంతా పడిపోయి, అందుకేనేమో రాష్ట్రం కూడా కోనసీమ మీద దిష్టితోటి విడిపోయిందేమో అని చాలా అన్యాపదేశంగా అసలు ఎటువంటి ఆలోచన లేకుండా ఒక మాట అన్నారు. సరే, అది పొరపాటే అనుకుందాం, ఫర్ అన్ ఇన్స్టెన్స్ ఒక పొరపాటనే అనుకుందాం. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్తారు, ఓకే ఫైన్. నేను ఇక్కడ నరుడి దిష్టి అన్నటువంటి ఒక పాయింట్కి మిగతా వాళ్ళ దిష్టి పడి భారతదేశంలో మిగతా వాళ్ళందరూ కోనసీమను చూసి పచ్చదనాన్ని ఓర్చుకోలేక ఇలా మాట్లాడారు కాబట్టి ఇలా జరిగింది అన్న ఒక పాయింట్లోనే అన్నారని అనుకుందాం. క్షమాపణ చెప్పాను, తెలంగాణ వాళ్ళు ఇలా అనలేదని చెప్పని అన్నారని అనుకుందాం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర నుంచి తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఆంధ్రులను ఆ రోజు అవమానకర రీతిలో తిట్టారో, తిడుతున్నారో, తిడుతూనే ఉన్నారో ఇప్పటి వరకు కూడా, మరి వాళ్ళందరూ క్షమాపణ చెప్తారా? చెప్తారా? కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినటువంటి అనిరుద్ రెడ్డి గారు సైతం ఏమన్నా అంటే, నేను మీకు అభిమానిని, ఓజీ సినిమా ఫ్లాప్ అయినా కూడా 800 పెట్టి నేను సినిమాని చూసా. ఫ్లాప్ అయినా ఎవడు చెప్పాడు ఆ సినిమా అసలు? ఇక్కడ అర్థం కావట్లా, ఎగ్జిస్టెన్సీ క్రైసిస్ అనేది కనిపిస్తుందని గతం మర్చిపోయారా? ఏమన్నా అంటే ఇక్కడ ఇంకా మాటలు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రాకి డిప్యూటీ సీఎం, ఉండేది బిజినెస్ చేసుకునేది తెలంగాణలో. నిజంగా తెలంగాణ వాళ్ళకి నరదిష్టి, ఒకరు బాగుపడొద్దు అనేది ఉంటే ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకుంటారా? దానికి దీనికి సంబంధం ఏముంది? నరదిష్టికి దీనికి సంబంధం ఏముంది? ఓకే, పోనీ ఆయన అన్నదే అనుకుందాం, చేసుకోగలుగుతారా? దిష్టి కొడుతూనే ఉన్నారు అన్నటువంటి పాయింట్ అప్పుడు వేరే వాళ్ళు తీసుకురాలేరా? అది ఒకటి. తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ అయినా కూడా ప్రొడ్యూసర్ బతకాలని 800 టికెట్ ఉన్నా నేను పోయి చూసా. ఇంతకు మించిన జోక్ ఇంకేమైనా ఉందంటారు అక్కడ మాట్లాడడం? మాది నరదిష్టి అయితే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొంటున్నావు, ఇక్కడ అన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో ఉండు. మొన్నటిదాకా ఇదే తంతు మీద రాజకీయం చేశారు, మళ్ళీ ఇప్పుడు ఇదే మొదలు పెడుతున్నారు. అసలు ఎవరికన్నా ఒక రైట్ ఉందా ఫలానా వాడు ఫలానా చోటే బతకాలి అని చెప్పి అనడానికి రైట్ ఏమన్నా ఉందా? రైట్ ఏమన్నా ఉందా? మరి అదే రైట్ ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆస్తుల్లో సరే కేసీఆర్ ఉన్నంతసేపు ఇవ్వలేదు, ఏదో చేసుకున్నాడు అని అనుకుందాం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, నిజంగా అంత నిబద్ధతే ఉండి ఆంధ్రుల మీద మీకు అంత ఆలోచనే ఉంటే ఆంధ్రప్రదేశ్ ఆస్తుల్ని విచ్చలవిడిగా వాడుకుంటున్నారుగా, సచివాలయంలో ఉన్నటువంటి వాటా మొత్తాన్ని కూడా తీసేసుకున్నారుగా, ఇచ్చేయచ్చుగా ఆంధ్రప్రదేశ్కి. ఆ రోజు అప్పనంగా రాయించుకున్నది వాల్యూ కట్టి, లేదు లేదు హైదరాబాద్లో ఇదిగో ఇది ఫలానా చోట ఇంత ఆస్తుంది, ఇంత ఆస్తుంది కాబట్టి సచివాలయం ఇప్పుడు మొత్తం అంతా తెలంగాణదే కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళకి విభజన ప్రకారం ఇచ్చేసేయాలి, వాళ్ళకని ఇచ్చేయచ్చుగా. కరెంటు బాకీలు ఇచ్చేసేయచ్చుగా, బకాయిలు పెట్టినటువంటివి. 8, 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తులు దాదాపు 1,07,000 పైచిలుకు కోట్లు విలువ ఇచ్చేసేయచ్చుగా ఇప్పుడు. మరి అంత నరదిష్టి అన్నటువంటి దానికి అంత ఇదైపోతే మరి అప్పుడేమైపోయింది ఇదంతా కూడా? ఉద్యమ సమయంలో ఇది తెలంగాణ సాధన కోసం అందరూ ఒకే తాటి మీద నిలబడ్డారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మొత్తం అందరూ తెలంగాణకు సంబంధించి నిలబడ్డారు కదా. అప్పుడు నిలబడ్డ నాటినాడు ఆ రోజు మాట్లాడుతున్నటువంటి మాటలు, మనం రాష్ట్రం కోసం కొట్లాడుతున్నాము కానీ ఇక్కడ వాళ్ళని ఎందుకు అనడం అనవసరంగా అని చెప్పి కేసీఆర్కి ఎందుకు చెప్పలేకపోయారు? లేదు కాంగ్రెస్ నేతలు కొంతమంది మాట్లాడారు ఆ రోజుల్లో, తర్వాత బీఆర్ఎస్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి ఇందులోకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి ఎందుకు చెప్పలేకపోయారు? ఈ రోజుకి కూడా మరి మొన్నటి వరకు కూడా అమరావతి మీద హరీష్ రావు మాట్లాడుతుంటే ఒక తెలంగాణ పౌరుడిగా, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే పక్కన పెట్టండి, తెలంగాణ పౌరుడిగా అనిరుద్ రెడ్డి గారు ఎందుకని చెప్పి మాట్లాడలేదు? ఏమైనా హరీష్ ఏంటి మన తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళని అలా అనకూడదు, వాళ్ళు అమరావతి గురించి ఎందుకు మాట్లాడతావు నువ్వు అని చెప్పి ఎందుకు చెప్పలేకపోయారు?
ఎందుకు చెప్పలేకపోయారు? 2014-19 సమయంలో ఇదే మాట మాట్లాడినప్పుడు అప్పుడెక్కడికి వెళ్ళారు? అవన్నీ మాకు అవసరం లేదు. మేము ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక మాట అనేశారు కాబట్టి దాంట్లో రాజకీయంగా చలి కాచేసుకోవాలి అందుకని చెప్పి వచ్చేస్తారు. మరి ఆ రోజు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు హైటెక్ సిటీ, సైబరాబాద్ ఇవన్నీ తీసుకోండి, ఎందుకని మాట్లాడలేకపోయారు? ఎవడి దిష్టి తగిలింది అప్పుడు? సొంత వాళ్ళ దిష్టి తగిలిందా? ఇక్కడ తొండలు కూడా గుడ్లు పెట్టని చోట అన్నారు. మరి ఈ రోజు మొత్తం హైదరాబాద్ అంతటికీ కూడా మెయిన్ ఇన్కమ్ సోర్స్ అనేది ఆ సైబరాబాదే కదా, హైటెక్ సిటీయే కదా, IT exports నుంచే వస్తుంది కదా. అంతకుముందు IT exports పెద్ద ఏమీ లేవు కదా. దాని మీద ఎవరి దిష్టి తగిలింది? ఆంధ్ర వాళ్ళు ఏమైనా దిష్టి పెట్టారా? లేదే. మైక్రోసాఫ్ట్ ఇక్కడే ఉంది. మీరు అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ తీసుకొచ్చినటువంటి కంపెనీలు ఇవన్నీ ఉన్నప్పుడు మరి ఆ రోజు ఇప్పుడు అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి మేము, అవన్నీ మేము ఆంధ్ర వాళ్ళు తీసుకొచ్చినవి అన్న మాట వస్తుందా అక్కడ? తప్పు కదా. ఇద్దరు విడిపోయినప్పటికీ అన్నదమ్ముల్లో ఉండాలి, అన్నదమ్ముల్లో ఉండాలి అని చెప్పి ఒక భావన ప్రజలందరి మధ్యలో. కానీ ఈ రాజకీయ నాయకులే, పవన్ కళ్యాణ్ గారు చాలా క్యాజువల్గా సాధారణంగా అన్నారు. దాని అందులో పెద్ద భూతద్దంలో పెట్టి చూడాల్సినటువంటి అవసరం ఏం లేదు. నిజంగానే నరదృష్టికి నాపరాయణ పగులుతుందన్నట్టుగా అమరావతికి దిష్టి కొట్టారు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అని అంటే ఏం చేస్తారు అప్పుడు? అందుకే 2019-24 మధ్యలో రాష్ట్రం అంతలా అధోగతి పాలైపోయింది, వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయాయి, వాళ్ళ దిష్టి తగిలి అమరావతి మొత్తం అంతా అక్కడ శ్మశానాలు మార్చేశారు వాళ్ళు అంటే ఒప్పుకోగలుగుతారా? వాళ్ళ దిష్టి తగిలే అమర్ రాజా బ్యాటరీస్ ఆంధ్రప్రదేశ్లో పెట్టాల్సినటువంటి ఎక్స్పాన్షన్ తెలంగాణలో పెట్టారు అంటే ఒప్పుకుంటారా? ఎంత తప్పు మాట అది. ఆయన అక్కడ చూసి పచ్చదనం, ఎస్ కోనసీమలో ఉన్నటువంటి పచ్చదనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే చోట చూపించండి క్లియర్గా అంతా. ఎందుకంటే అది ప్రకృతి స్వాభావికంగా వచ్చినటువంటిది, ప్రకృతి స్వాభావికంగా వచ్చినటువంటిది అది. కృష్ణా గోదావరి డెల్టా మధ్యలో వచ్చినటువంటిది. దాన్ని ఎవరు కాదనలేరు, తీసేయలేరు. మరి అంత నిజంగానే ఉంటే, అంత ప్రేమ ఒలికిపోతూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలి అంటే భీమవరం రాకండి ఎవరు, సంక్రాంతి టైంలో ఎవరు రావద్దు. ఎందుకు? ఆ మాట కూడా అనొచ్చు కదా, తప్పు. సో ఏదో సరదాగా ఆ మాట అక్కడ అనేశారు అన్నదానికి క్లియర్ అయిపోయింది. జగదీష్ రెడ్డి గారు నిన్న మాట్లాడతారు, ఇప్పుడేమో ఈయన వచ్చి మాట్లాడతారు. ఏ మిగతా వాళ్ళు ఎవరు సీనియర్లు వీళ్ళకంటే రాజకీయాల్లో ఉద్దండులు వచ్చి మాట్లాడలేక మాట్లాడకుండా దీని మీద మౌనంగా ఉన్నారు ఎందుకు? రాజకీయంగా చలి కావచ్చుకోవడం ఆపేసేయండి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి మాటలు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పట్టించుకుంటే వేరే ఉండేది, పట్టించుకోలేదు, అవసరం లేదు. ఏదన్నా కానీ ఓకే, వాళ్ళ రాజకీయాలు వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, ప్రజలందరూ కామన్గానే ఉన్నాం. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి రాకపోకలు, బంధుత్వాలు, ఇచ్చిపుచ్చుకోవడాలు, కుటుంబ వ్యవస్థ అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ప్రాంతాలుగా రెండు రాష్ట్రాలుగా రెండు పేర్లు మాత్రమే ఉన్నాయి, రెండు కుర్చీలు అధికారం కోసం ఉన్నాయి, నాలుగు పార్టీలు కొట్టుకుని చస్తున్నాయి, ఇంతే.
ఇంతే. సామాన్య ప్రజల దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ పబ్బం గడుపుకోవడం కోసం అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడడం తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నంత మాత్రాన అక్కడ తెలంగాణలో ఎన్నికలు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఇక్కడికి వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు అందుకని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ మాట మాట్లాడారు కాబట్టి ఇక్కడ ఉద్యమాలు చేసేయండి, పవన్ కళ్యాణ్ పోటీ అంత సీన్ ఏమీ లేదుగా. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ కొట్టుకు చేస్తున్నారు, మధ్యలో బీజేపీ వచ్చింది. ఈ ముగ్గురు రాజకీయానికే సరిపోతుంది. పైగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఓట్ల కోసం మూడు పార్టీలు పరిగెడతాయి. ఇదో విచిత్రం. సో లేనిటువంటి దాన్ని అనవసరంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడకూడదు, అనవసరంగా రాజకీయం చేయకూడదు. అలాగే ఇక్కడ ఏదో పెద్ద సినిమా ఫ్లాప్ అయిపోయింది అని మాట్లాడుతున్నారు. సినిమా ఫ్లాప్ అయితే ఎమ్మెల్యే గారు 800 టికెట్ పెట్టుకుని కొనుక్కుని మరీ వెళ్ళి చూసి వచ్చారట. ఫ్లాప్ ఎక్కడైంది అనేది ఒకసారి చూపిస్తే బాగుంటుంది, అభిమానులు అందరూ అడుగుతున్నారు కాబట్టి. ఏమనంటే నేను కూడా అభిమానిని, ఆ అభిమానం అనేది అలాగే ఉండనివ్వాలి. అనవసరమైనటువంటి వాటిలో జోక్యం చేసుకునో ఇంకోటి చేసో తక్కువ చేసేటువంటి ప్రయత్నాలు, దాంట్లో రంధ్రాన్వేషణ చేసేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. అలాగనుకుంటే ఆంధ్రులందరూ రాక్షసులు, అందరూ లంకలో పుట్టిన వాళ్ళందరూ ఈరోజు ఆంధ్రలో రాక్షసులు అన్నటువంటి ఆ రోజు తెలంగాణ పెద్దల మాట అని చెప్పి అనుకునుంటే క్షమాపణ చెప్తారా మీరు? గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు వాటన్నిటికీ క్షమాపణ చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్తారు ఆ మాట అన్నటువంటి దానికి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.